శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం 17వ అధ్యాయం. కప్ప రూపం వదిలిన స్త్రీ తన వృత్తాంతం చెప్పుట. మునిశ్రేష్ఠ, నా వృత్తాంతం తెలియచేతును, కావున ఆలకింపము. నా జన్మస్థానం గోదావరి నదికి సమీపందున్న ఒక కుగ్రామం. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీర్థవాసికు జ్ఞానానందుడను వానికి ఇచ్చి పెళ్లి చేశాను. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురానికి వెళ్ళినాను. మరికొన్నాళ్లకు మాఘం ప్రవేశించింది. ఒకనాడు నా భర్త, సఖీ, మాఘమాసం ప్రవేశించింది. మాఘమాసం చాలా పవిత్రమైంది. దీని మహత్తు విలువైంది చాలా. నేను నా చిన్నతనం నుండి ప్రతి సంవత్సరం మాఘస్నానాలు చేయుచున్నాను. నీవు నా భార్యవు కావున నీవును ఈ మాఘమాసమంతయు ఈ కావేరీ నదిలో స్నానమాచరించుము. ప్రతి దినము ప్రాతకాలం నిద్ర నుంచి లేచి కాలకృత్యాలు తీర్చుకున్న సమయమునకు తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పొమ్ము, నదిలో స్నానం చేయుము. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తర్వాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటం పెట్టి పువ్వులతోనూ మంచి గంధము, అగరు, ధూపదీపములు వెలిగించి స్వామికి ఖండచక్కెర, పటికి బెల్లం నైవేద్యం ఇచ్చి సమర్పించుము. తర్వాత తులసి తీర్థంలోనికి పుచ్చుకొని తలకి రాసుకునుము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకొక అధ్యాయం చొప్పున పఠించుము. దీనివల్ల నీకు చాలా ఫలం కలుగును. నీ ఐదవతనం చల్లగా ఉండును అని హితబోధ చేశాను. నేను అతని మాటలు వినిపించుకోక రుసరుసలాడి అతనిని నీచంగా చూసి తిని. నా భర్త శాంతస్వరూపుడు అయినను నేను హద్దుమీరి మాట్లాడిచే అతనికి కోపం వచ్చి శపించినాడు. ఓసి మూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి నా వంశాన్ని ఉద్ధరిస్తావనుకున్నాను. ఇంత దైవద్వేషివని నాకు తెలియదు. నీవిక నాతో ఉండతగవు. మాఘమాస వ్రతము నీకింత నీచంగా కనిపించిందా? సరియే, నీ పాపము నిన్నే శిక్షించును. కావున నీవు కృష్ణానదీ తీరముందున్న రావి చెట్టు తొర్రలో మండూక రూపంలో ఉందుకాక నన్ను శపించెను. వారి సింహ గర్జనకు వణికిపోయి తిని, వారి శాపమునకు భయపడిపోయి తిని, వారి రౌద్రాకారం చూడజాలకపోతిని. నాకు జ్ఞానోదయం కలిగింది. నా తప్పు నేను తెలుసుకున్నాను. అన్నా, ఎంతటి మూర్ఖత్వంగా ప్రవర్తించి తిని అని పశ్చాత్తాపం కలిగింది. వెంటనే నా భర్త పాదములపై పడి రెండు పాదాలు పట్టుకొని, నాకీ శాపం ఎట్లు పోవును? మరల నిన్నెటుల కలుసుకుందును? నాకు ప్రాయశ్చిత్తం లేదా అని పరిపరి విధాలుగా ప్రార్థించగా నా భర్త కొంత తడవు ఆలోచించి ఒక గడువు పెట్టెను. అది ఏమనగా, గౌతమ మహర్షి గోదావరి నదీ తీరమందున్న తన ఆశ్రమం నుండి ఉత్తర దేశ యాత్రల చేటకు బయలుదేరి తిరిగి మాఘ శుద్ధ దశమి నాటికి కృష్ణానది తీరమునకు స్నానం చేయుటకు వచ్చెదరు. అలాంటి సమయంలో నీవు వారిని దర్శించినడలా మహర్షి ప్రభావం వల్ల నీకు నిజరూపం కలుగును అని చెప్పుచుండగా నేను కప్పరూపం దాల్చితిని. నా భర్త కూడా నా మూర్ఖత్వానికి విచారించెను. నేను కప్ప రూపంలో గెంతుకుంటూ కొన్ని దినాలు కృష్ణానది తీరనున్న ఈ రావి చెట్టు తొట్టిలో నివాసం ఏర్పరచుకుని జీవించుచు మీ రాక కోసం ఎదురుచూచుంటిని. ఇది జరిగి ఎంతకాలమైందో నాకు తెలియదు అని తన వృత్తాంతం గౌతమునికి తెలియజేశాను. అమ్మాయి, భయపడకుము. నీకీ శాపం కలిగి 1000 ఏండ్లు పైగా అయింది. ఇంతకాలము నీవు అనేక కష్టాలు పడి 1000 ఏండ్లు నీ భర్తయును ఏకాంతంగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తన చేసి మృతుడయ్యెను. అతడిప్పుడు వైకుంఠంలో ఉన్నాడు. నీవు తన మాటలు విననందున ఎంత కష్టపడినావో తెలిసింది కదా. మాఘమాస ప్రభావం అసామాన్యమైనది. సకల సౌభాగ్యాలు, పుత్ర సంతతి, ఆరోగ్యం కలుగుటియే కాక మోక్ష సాధనమైనటిది కూడా. దీనికి మించిన మరి ఒక వ్రతం లేదు. విష్ణుమూర్తికి ప్రియమైంది ఈ వ్రతం. ఇటువంటి వ్రతం ఆచరించుమని నీ భర్త ఎంత చెప్పినానో వినిపించుకున్నవైతివి. నీ భర్త దురదృష్టి గల జ్ఞాని. అతని గుణగణాలకు సంతసించేవారు. నిన్ను పెండ్లియాడిన తర్వాత తన వంశాభివృద్ధి చేసుకున్నాడని ఆశతో ఉండేవాడు. కానీ నీ వలన అతనికి ఆశలన్నీ నిరాశలైపోయినాయి. నీ మూర్ఖత్వం వలన నీ భర్తకు కోపం కలిగి నిన్ను శపించవలసి వచ్చెను. నిన్ను నీళ్లలో స్నానం చేయమన్నాడు. నీవు చేయనన్నావు. అందులకు నీకు నీరు దొరకకుండా చెట్టు తొరల్లో జీవించమని శపించినాడు. ఈ దినము నా సమక్షంలో దైవ సన్నిధిన పడినందున నీ భర్త శాపం ప్రకారం మరలా నీ నిజరూపం పొందగలిగినావు. అందున ఇది మాఘమాసం, కృష్ణానదీ తీరం కాగా మాఘమాస వ్రత సమయము నీకు అన్ని విధాల అనుకూలమైన రోజు. అందుచే నీవు వెంటనే శుచివై రమ్ము. స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ సమయంలో ప్రాతకాలమున స్నానం చేసిన యెడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ మాఘశుద్ధ సప్తమి దశమి పౌర్ణములందును పాడ్యమి రోజునను నదీ స్నానం ఆచరించిన యెడల వారి పాపాలు నశించును. మాఘ శుద్ధ పాడ్యమి నాడు స్నానమును, అటులనే దశమి ఏకాదశి ద్వాదశి దినములలో స్నానము చేసి శ్రీమన్నారాయణను పూజించి పురాణ కాలక్షేపం చేసిన యెడల శ్రీహరి సంతోషించి మనోవాంఛ సిద్ధించినట్లా వరమిచ్చును. భక్తి శ్రద్ధలతో మాఘపురాణం వినినా మోక్షప్రాప్తి కలుగును అని గౌతమ ముని ఆ మునివనితతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతీదేవితో ఈ కథ చెప్పెను. ఓం నమో భగవతే వాసుదేవాయ. 17వ అధ్యాయం సంపూర్ణం.